నెల్లూరు నగరంలోని రామ్మూర్తి నగర్ రెండవ వీధి నందు వెలసి ఉన్న రామాలయం నందు ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శన కార్యక్రమాన్ని రామాలయ కమిటీ మెంబర్స్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్షులు పులిమి అయ్యప్ప రెడ్డి, ఉపాధ్యక్షులు పుట్టా విజయ్ కుమార్ రెడ్డి, ఉపాధ్యక్షులు పేనాక వెంకట శేషారెడ్డి, సహాయ కార్యదర్శి గడ్డం ముని గోపాల్ రెడ్డి, కోశాధికారి జొన్నవాడ సుబ్రహ్మణ్యం, రామాలయం కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం సమర్పయామి.
రాజన్న.
భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నమోస్తుతే. సాక్షాత్ దీపం.
శ్రీ వెంకటేశ్వర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణోత్రే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. వేద వేద.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః.
ఈరోజు మన నెల్లూరు పట్టణంలో హరనాథపురం రెండవ లైన్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ సీతారామాలయం నందు శ్రీ స్వామివారికి ముక్కోటి ఏకాదశి సందర్భంగా విశేషంగా గరుడ వాహనం మీద స్వామివారు వైకుంఠంలో ఏ విధంగా అయితే ఆయన నిద్రిస్తూ నిద్రలో నుంచి లేచి గరుడ వాహనం మీద అందరికీ మోక్ష ప్రదాయకంగా అందరినీ చూడడానికి వస్తారో, అదేవిధంగా మన రామాలయంలో ఆ అములవారు స్వామి ఈ రోజున విశేషంగా శంకు చక్రాలతో ఆ గరుడ వాహనం మీద అలాగే నిలబడి అందరినీ కూడా వైకుంఠంలో స్వామివారు ఏ విధంగా అయితే ఉంటారో అందరూ చూడలేరు కనుక అందరికీ కనువిందుగా అందరికి కనిపించే విధంగా మన భూలోకంలో స్వామి ప్రత్యక్షంగా గరుడ వాహనం మీద అలంకారూఢుడై మనందరిని దర మనందరినీ కూడా వీక్షిస్తూ మనందరికి కూడా మోక్షాన్ని ప్రసాదించడం కోసంగా ఇక్కడ గరుడ వాహనం మీద ఉత్తర ద్వారం నుంచి ఆ స్వామి వారు ఎదురుగా మనల్ని అందరినీ వీక్షిస్తూ ఉంటారు. అయితే ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత ఏంటంటే, స్వామివారు క్షీర చిలుకు ఏకాదశి అనేటువంటిది కార్తీక మాసం వస్తుంది. అప్పుడు స్వామివారు ఏ మన యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ ఈ ముక్కోటి ఏకాదశికి ఆయన నిద్రలో నుంచి లేచి వైకుంఠంలో ఏ విధంగా అయితే నిద్రలో నుంచి లేచి ప్రజలందరినీ కూడా భూలోకంలో ఉండేటువంటి అన్ని లోకాలని ఆయన ఎట్లా వీక్షిస్తాడో ఆ నమ్మకం చేత కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తరం వైపునే స్వామివారు, అంటే స్వామి నిద్ర లేవగానే మనం ఎట్లా మంచం మీద నుంచి లేచి కాళ్ళు కింద పెట్టంగానే ఒక్కసారిగా అట్లా చూడంగానే ఎట్టయితే చూస్తామో స్వామివారు కూడా యోగ నిద్రలోంచి లేవగానే ఒక్కసారి శేషతల్పంపై చూడడమే ఉత్తరాన్ని చూస్తాడంట. అందువల్ల ఉత్తరం వైపు నుంచే రావడం ప్రాశస్యం. అంతేగా ఏ దిక్కులో నుంచి మనం పెట్టాం మళ్ళీ దాని పేరు ఉత్తర ద్వారంగా అప్పటి నుంచి ప్రాశస్యం వచ్చింది. స్వామివారు నిద్ర లేవడంతోనే చూస్తారు కాబట్టి ఇది ఈ దర్శనం కూడా మనకి ఈ ప్రపంచం మొత్తంలో ఎక్కడైనా కానీ ఉదయం ఏడు గంటలకు, తొమ్మిది గంటలకు, పది గంటలకు చేయరు. తెల్లవారుజామున ఎందుకు చేస్తారంటే స్వామి బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తారు. తిరుమల వెంకటేశ్వర స్వామికి ఎప్పుడైతే సుప్రభాతం జరుగుతుందో మూడు గంటల సమయం నుంచి ఐదు గంటల లోపుగా ఆ సమయంలో మాత్రమే అన్ని దేవాలయాల్లో ఈ దర్శనం జరుగుతుంది. ఎందుకంటే స్వామివారు నిద్ర లేవడంతో ఆ సమయంలో నిద్ర లేచి వాళ్ళందరినీ వీక్షిస్తారని ఆ సమయంలో ఉత్తర ద్వారదర్శనం ప్రపంచవ్యాప్తంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున చేయడం. అయితే ఆ స్వామి వైకుంఠంలో ఎలా అయితే లేస్తారో అది రాముడైనా కృష్ణుడైనా వెంకటేశ్వర స్వామిని ఏదైనా విష్ణు స్వరూపాలైనటువంటి దేవాలయాలన్నింటిలో కూడా ఈ ఉత్తర ద్వారం వైపు గరుడ వాహనం మీద ఆ స్వామివారు అలాగే నిద్రలేచి ఎలా అయితే అలంకారాలతో శంకు చక్రాలతో గదలతో ఆయన కనిపిస్తాడో అదేవిధంగా అలంకారం చేసి మన కళ్ళతో మనం చూసి ఆయన చూసి తరించి మోక్షాన్ని పొందడం కోసంగా ఉత్తర ద్వారం వైపు ఈ విధంగా అలంకారం చేసి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసి అందరం కూడా అందరు తరిస్తూ ఉంటాం. కనుక అదే ప్రకారంగా మన యొక్క రామాలయంలో ఆ స్వామివారికి కూడా అదే భక్తితో అదే శ్రద్ధతో విశేషమైన గరుడ వాహనం మీద అనేకమైనటువంటి ఆభరణాలతో అలంకరించి వైకుంఠంలో మాదిరిగానే ఆయన చూసుకుంటూ అదేవిధంగా పూజ చేసుకొని భక్తులంతా కూడా తరిస్తూ ఉన్నారు. హరి ఓం తత్సత్.
వీధిలో వెలసి ఉన్న సీతారాముల ఆలయ దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. కావున అన్నాపురంలోని భక్తులు, నెల్లూరులోని భక్తులు ఆ, స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
రెడ్డి, సీతారామాలయాన్ని సెక్రటరీని. మా కమిటీ తరఫున ఇవాళ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసాము. అన్నాపురంలోని ప్రజలు, భక్తులు అందరూ ఈ దర్శనం గావించుకొని పునీతులవ్వాలని కోరుచున్నాము.